హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామరాజు ఇంటికి వల్లి వాళ్ళ నాన్న వచ్చేసరికి వల్లి పక్కకి తీసుకువెళ్తుంది ఆనందరావుని. నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అమ్మాడి, ఒక మంచి ప్లాన్తోనే వచ్చాను. ఒక్కసారి వాడి చెంబు చేతిలోండి బయటకు వచ్చిందంటే ఇంక మన బండారం అంతా బయటపడిపోయినట్టే. మనం గిల్ట్ నగలు చేయించామని అందరికీ తెలిసిపోయినట్టే. కాబట్టి నేనే ముందు ఆ నిజాన్ని కప్పి పెట్టాలని జాగ్రత్తగా వచ్చాను అని చెప్పి ఇంక చెప్తూ ఉంటాడు. లేదు, ఇప్పటికే నా బావ నాపై చిరాకు పడుతున్నాడు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది వల్లి. నా మాట విను, మన బండారం బయట పడకుండా ఉండాలనే నేను ఇంతలా ప్లాన్ చేశానని ఒప్పించడంతో ఇంకా వల్లి సరే అని బయటికి వస్తుంది. అలా ఇంకా ఆనందరావు తిరుపతి దగ్గరికి వెళ్ళి ఆ చెంబుని ఎంత తీయాలని ప్రయత్నించినా ఆ చెంబు రాకపోయేసరికి ఏంటో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆనందరావు. వెంటనే ఇంకా రామరాజు, ఒక్క నిమిషం, రేపు మన ఇంట్లో వినాయక చవితిని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం, అందుకే మీరు మీ కుటుంబంతో కలిసి ఇంటికి రావాలి అని అంటారు. సరే బావగారు, ఖచ్చితంగా వచ్చేస్తామని చెప్పి ఆనందరావు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రామరాజు వాళ్ళ ఇంట్లో వినాయక చవితి స సంబరాలు ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అప్పుడే ప్రేమ పాపం చాలా డల్గా అటు ఇటు తిరిగి ఆలోచిస్తూ ఉంటే కళ్యాణ్ ప్రేమకి కాల్ చేస్తాడు. హలో, ఏంటి ప్రేమ, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. నీకెందుకురా, ఎందుకు చెప్పాలి అని అంటుంది ప్రేమ. హో, ఇంత చిరాగ్గా ఉన్నావంటే నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావని నాకు తెలుసులే. ఆలోచించాలి, ఆలోచించేలా నేను చేస్తాను కదా. ఏంటి చాలా హ్యాపీగా వినాయక చవితిలో పూజలో కూర్చోవాలనుకుంటున్నట్టున్నావు? చూడు, నువ్వు ఎంతమంది దేవుళ్ళకి పూజ చేసినా నేను అనుకున్నది అయ్యేంత వరకు నువ్వు మాత్రం సంతోషంగా ఉండలేవు. కాబట్టి నేను చెప్పినట్టు చేయి అని అంటాడు కళ్యాణ్. చూడు, ప్రాణాలైనా తీసుకుంటాను కానీ నువ్వు చెప్పినట్టు నేను చెయ్యనురా అని కాల్ కట్ చేస్తుంది ప్రేమ. ప్రేమ ఏంటి ఇంతలా ధైర్యంగా మాట్లాడుతుంది? అది ఎంత ధైర్యంగా మాట్లాడినా నా దగ్గర వనకాల్సిందే. ఇప్పుడు కాదు, సాయంత్రం ఇంటికి వస్తానుగా, అప్పుడు చెప్తాను అని కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా సాగర్ షాప్కి వెళ్ళి తనకు కావాల్సిన బుక్స్ని కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటాడు. వినాయక చవితి రోజు ఎలాంటి విఘ్నాలు లేకుండా నా చదువు చక్కగా సాగాలని, గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఆ వినాయకుడు నన్ను ఆశీర్వదించాలి అని ఇంకా హ్యాపీగా బుక్స్ తెచ్చుకుంటుంటే నర్మదా సాగర్ని చూసి, సాగర్ బుక్స్ తెచ్చుకున్నావా అని అడుగుతుంది. ఇదిగో నర్మదా అని చూపిస్తూ ఉంటారు. అమ్మయ్య, I'm very happy. అవును, మరి ఎప్పటి నుండి చదవడం స్టార్ట్ చేస్తావు అని అంటారు. చూడు, నేను ఎప్పుడు షాప్కి పొద్దున్న ఎనిమిదింటికి వెళ్తాను, సాయంత్రం ఏడింటికల్లా వచ్చేస్తాను. పొద్దున్న ఎనిమిదింటికి వెళ్ళేవాడిని ఏడింటికి లేస్తాను. ఇప్పటి నుండి ఐదింటికే పొద్దున లేచి మూడు గంటలు బాగా చదువుకొని తర్వాత షాపింగ్ వెళ్తాను. నాన్న ఒక రెండు గంటలు భోజనం చేయడానికి ఇంటికి వస్తాడు. అప్పుడు నేను షాప్లో చదువుకుంటాను. తర్వాత ఇంటికి వచ్చాక హ్యాపీగా చదువుకుంటాను అని అంటారు సాగర్. ఇటువైపు రైస్ మిల్ చూసుకోవచ్చు, ఇటువైపు చదువు కూడా చదువుకోవచ్చు అని అంటారు. ఒక్కసారిగా నర్మద ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి పాపం సాగర్ని హక్ చేసుకుంటుంది. సాగర్, నీలో వచ్చిన ఈ మార్పు, ఈ పట్టుదల చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది సాగర్ అని హ్యాపీగా ఫీల్ అవుతుంది నర్మదా. ఇంకప్పుడే వేదవతి అక్కడికి వచ్చి అందరూ రండి, వినాయకుణ్ణి తీసుకురావాలి కదా అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఆమెని వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, వేదవతి వాళ్ళందరూ. ఇంకా అలా రామరాజు వినాయకుని విగ్రహాన్ని తీసుకొని అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటే హ్యాపీగా పూజకు కావాల్సిన సామాన్లన్నింటినీ ధీరజ్, ఇటువైపేమో సాగర్, ఇటువైపు చందు ముగ్గురు కలిసి తీసుకువస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న వేదవతి, నర్మద, ప్రేమ హ్యాపీగా ఫీల్ అవుతారు. వల్లి మాత్రం వీళ్ళింత సంతోషంగా ఉండడాన్ని చూసి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. చందు వైపు చూస్తూ, బావ నిన్నటి నుండి నాతో మాట్లాడట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ పూజలో అయినా ఆ చెంబులో ఉన్న తాళం బయటకు వచ్చేసిందనుకో నా బండారం బయటపడకుండా ఉంటుంది అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ వల్లి దగ్గరికి వచ్చి ఏంటి టెన్షన్గా ఉన్నావు అని అడుగుతుంది. నర్మదా ఏమో మళ్ళీ ఇంకేదైనా తప్పు చేసిందేమో అందుకే టెన్షన్ పడుతుంది, ఏంటి వల్లి అని అడుగుతుంది నర్మదా. అలాంటిదేమీ లేదు అని వాళ్ళిద్దరిని తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వల్లి. కన్ఫర్మ్ ప్రేమ ఇదేదో చేస్తుంది వల్లి, ఖచ్చితంగా ఏదో చేయడం బట్టే ఇలా అనిపిస్తుంది అని అంటుంది. సరే ముందు మనం పూజ పనులు చూద్దాం అని ప్రేమ ఇంకా నర్మద ఇద్దరు వేదవతి ముగ్గురు కలిసి హ్యాపీగా మండపాన్ని ఇంకా అరేంజ్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా రామరాజు అయితే విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. అందరూ కలిసి ఘనంగా వినాయకుని పూజ కోసం సిద్ధమవుతూ ఉంటారు. అప్పుడే తిరుపతి స్వామి నీలాపనిందల్ని నువ్వు తొలగిస్తావు అంటారు. ఈ చెంబు బయటకు వచ్చేలా చెయ్యయ్యా అని మొక్కుకుంటూ ఉంటాడు. ఇటువైపేమో సాగర్, దేవుడా నేను నిన్నెప్పుడు కోరుకోలేదు కదా, ఈసారి నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ఖచ్చితంగా కొట్టాలి, నర్మదకిచ్చిన మాటని నిలబెట్టుకోవాలి, మా మావయ్య గారి ప్రాణాల్ని కాపాడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు. పాపం ప్రేమ, స్వామి నిన్ను అందరూ గజాననుడు, లంబోదరుడు అంటారు, నీలాపనిందల్ని తొలగించువాడని కూడా అంటారు. కాబట్టి కళ్యాణ్ విషయంలో నేను ఎంతలా ఎంతలా చాలా వేదన పడుతున్నానో, మానసికంగా ఎంత కృంగిపోతున్నానో నీకు తెలుసు. అలాంటప్పుడు నువ్వు ఖచ్చితంగా నాకు దారి చూపించు, నన్ను ఈ సమస్య నుండి, ఈ సుడిగుండాన్ని నుండి బయటపడే స్వామి అని పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ప్రేమ.
అప్పుడే కరెక్ట్గా ధీరజ్ చందు దగ్గరికి వస్తారు. పెద్దోడా ఒకసారి పక్కకు రా అని చెప్పి పక్కకు తీసుకువెళ్తాడు. ఏంట్రా చిన్నోడా, ఆ లక్ష రూపాయలు అరేంజ్ అయ్యాయా అని అడుగుతారు. ఇదిగోరా లక్ష రూపాయలు అని ఆ వన్ ల్యాక్ని చేతిలో పెడతాడు ధీరజ్. ఇంకా వెంటనే చందు సాగర్ చూస్తూ ఉంటారు. రే చిన్నోడా, ఒక్క రోజులో ఎలారా అప్పు చేసావా అని అడుగుతారు చందు. లేదు అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు ధీరజ్. ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే ప్రేమని కోప్పడి ధీరజ్ పాపం అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడో అప్పుడే కరెక్ట్గా సైకిల్ తొక్కుతూ ఉంటే దూరంగా ఒక పాపకి యాక్సిడెంట్ అయి కనబడుతుంది. ధీరజ్ ఆ పాపని చూసి వెంటనే ఆ పాపని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఆ పాప వాళ్ళ అమ్మా నాన్న హాస్పిటల్కి చేరుకుంటారు. ఇంక వెంటనే బాబు కాపాడింది నువ్వేనా, చాలా thanks అయ్యా అని అంటారు. పర్లేదండి అని వెళ్ళబోతూ ఉంటే పాపకి సివియర్గా బ్లడ్ లాస్ అయింది, అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలి అని అంటారు. అయ్యో ఓ నెగిటివా, ఇప్పుడు ఎలా, నాకేమో హిమోగ్లోబిన్ తక్కువ ఉందని డాక్టర్ రక్తం ఇవ్వద్దన్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి చాలా అరేంజ్ చేస్తున్నా ఎక్కడ దొరకదనమాట రేర్ బ్లడ్ గ్రూప్ కాబట్టి. వెంటనే పాపం ధీరజ్, సార్ నాది ఓ నెగిటివే, నేను బ్లడ్ ఇస్తానని చెప్పి ఆ పాపకి బ్లడ్ ఇస్తాడనమాట ధీరజ్. వెంటనే ఆ పాప వాళ్ళ ఫాదర్ ధీరజ్ దగ్గరికి వచ్చి, బాబు నా పాపని కాపాడావు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు నా పాపకి రక్తాన్ని ఇచ్చి తనకి జీవ జీవితాన్ని ఇచ్చావు, తన ప్రాణాన్ని పోసావు, నీకు ఏం చేయగలను బాబు, ఏం చేయగలను అని వెంటనే ఇంకా రెండు లక్షలు తన దగ్గర ఉంటా ఇస్తూ ఉంటాడు. సార్ వద్దు సార్ అని అంటారు. చూడు బాబు, నా పాప ప్రాణానికి ఈ రెండు లక్షల విలువ చాలా తక్కువ, నీకు కోటిచ్చినా తప్పులేదు, కానీ నాకు కూడా కాస్త అవసరాలు ఉన్నాయి, అందుకే నా దగ్గర ఈ రెండు లక్షలే ఉన్నాయి, తీసుకో బాబు అని అంటారు. సార్ నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, నాకు రెండు లక్షలు అక్కర్లేదండి, లక్ష రూపాయలు చాలు, ఇవి కూడా నేను మీకు తిరిగి ఇచ్చేస్తాను అని అంటారు. వద్దు బాబు, నువ్వేమీ తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వే ఉంచుకో అని చెప్పి ఇంకా పాపం ఆ లక్ష రూపాయలతో వచ్చేస్తాడనమాట ఇంటికి ధీరజ్. వెంటనే చందు పాపం ధీరజ్ని హక్ చేసుకుంటాడు. చిన్నోడా నువ్వు చాలా మంచోడివిరా అని పాపం హక్ చేసుకుంటాడు. రేయ్ సమస్య వచ్చినప్పుడు అన్నదమ్ములే కదరా కష్టసుఖాల్లో తోడుండేది, లేకపోతే ఎవరుంటారు, ఇప్పుడు ఆ సేటు మొహాన ఇవి కొట్టి ఇంకా వాడిని ఇంటికి రావద్దని చెప్పు అని అంటారు ధీరజ్. ఇదిగో ఇప్పుడే వెళ్తాను రా అని చెప్పి చందు ఆ డబ్బుల్ని సేటుకిచ్చేసి, ఇదిగో సేటు, ఇకపై నువ్వు మా ఇంటికి వస్తానని బెదిరించడం మాత్రం బాగోదు చెప్తున్నాను, ఇంకా నీ అప్పు తీర్చేశానని చెప్పి చందు హ్యాపీగా ఇంటికి వచ్చేస్తాడు. అలా ఇంకా వినాయకుని పూజ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా వేదవతి కథని చదువుతూ అందరికీ వినిపిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రామరాజు, రేయ్ సాగర్ వెళ్ళి పేపర్లు తీసుకురా అని అంటారు. ఇంకా సాగర్ వెళ్ళి పేపర్స్ తీసుకొస్తారు. ఏంటి మావయ్య గారు ఇవి అని అడుగుతుంది వల్లి. చూడమ్మా, మన మనసులో ఉన్న కోరికలని ఇదిగో ఇలా ఈ చిట్టీలో రాసి అక్కడ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి మనస్ఫూర్తిగా కోరుకొని ఈ వినాయకుని విగ్రహంతో పాటు మనం రాసిన కోరికలని కూడా నిమజ్జనం చేశామనుకో, అప్పుడు ఆ వరసిద్ధి వినాయకుడు మనకి వరాలని ప్రసాదిస్తారని, ఆ చీటీలో రాసిన కోరికల్ని తీరుస్తాడు అని నాకు మా నాన్నమ్మ చెప్పింది. మా నాన్నమ్మకి వాళ్ళ నాన్నమ్మ చెప్పారు. అలా మా వంశంలో ప్రతి సంవత్సరం ఇలా జరుపుకుంటూనే ఉంటాం. ఇది మా నమ్మకం కాబట్టి ఇప్పుడు ఇలా చేయాలనుకుంటున్నాం. రేయ్ అందరూ మీ కోరికల్ని చిట్టీల్లో రాయండి అని చెప్పి ఇంకా చెప్తారు రామరాజు. అమ్మయ్యా, ఇలా రాస్తే నా కోరిక తీరిపోతుంది అని వల్లి ఒక పేపర్ తీసుకొని, బావకి నేను మాత్రమే ప్రపంచం అవ్వాలి, నేను చేసిన తప్పులు ఏవి ఇంట్లో బయటపడకూడదు, మా అమ్మా నాన్నల్ని కోటీశ్వర్లను చెయ్యాలి, మా అమ్మా నాన్నల నగల దొంగతనం కేసు గురించి ఎప్పటికీ బయటకు రాకూడదు అని చెప్పి మొత్తం ఇంకా కోరికలన్నీ రాస్తుంది. ఇటువైపు ప్రేమ, కళ్యాణ్ నన్ను బెదిరిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వాడికి తగిన బుద్ధి చెప్పాలి దేవుడా, నువ్వే బుద్ధి చెప్పాలి, వాడి నిజ స్వరూపాన్ని బయట పెట్టి వాణ్ణి మా నాన్న ముందుకి అందరి ముందుకి తీసుకువెళ్ళి వాడికి తగిన శిక్ష వేయించాలి అని కళ్యాణ్ బ్లాక్మెయిల్ చేసిన విషయం రాస్తుంది. పాపం నర్మద సాగర్కి గవర్నమెంట్ జాబ్ రావాలి, సాగర్ సంతోషంగా ఉండాలి, మావయ్య గారికి ఎలాంటి అవమానాలు లేకుండా సాగర్ మావయ్య గారు ఈ కుటుంబం అంతా కలిసి ఉండాలి అని పాపం ప్రేమ రాస్తుంది. ఇటువైపు సాగర్ కూడా ఎప్పుడు నర్మద సారీ నర్మద రాస్తుంది. ఇంకా సాగర్ కూడా నర్మద ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని రాస్తాడు. ధీరజ్ కూడా ప్రేమ చాలా మంచిది, నేను ప్రేమని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ ఆ విషయాన్ని ఇప్పటి వరకు ఎప్పుడు బయట పెట్టలేదు, పెట్టే అవకాశం కూడా నాకు దేవుడు తీసుకురాలేదు. స్వామి, ప్రేమని నేను దగ్గరికి తీసుకోవాలి, మాకున్న సమస్యలన్నీ తొలగిపోయాక ప్రేమకి నేనంటే ఎంత ఇష్టమో తెలిసేలా చేయాలి, ఎలాంటి సమస్యలున్నా వాటిని నువ్వే తొలగించాలి అని పాపం ధీరజ్ రాస్తాడు. ఇంకలా రామరాజు నా కుటుంబం సంతోషంగా ఉండాలి, నా కుటుంబం చాలా అందరి కలకల్లాడుతూ ఎప్పుడు సంతోషంతో ఉండాలి అని రాస్తారు. ఇంకా అలా వేదవతి కూడా తన కుటుంబం గురించి రాస్తుంది. అలా అందరూ ఇంకా వాళ్ళ కుటుంబం గురించే రాస్తూ ఉంటారు. ఇంకా వెంటనే అందరూ పూజ కంప్లీట్ అయిపోవడంతో హ్యాపీగా వెళ్ళి ప్రసాదం అయితే ఇంకా వండుతూ నైవేద్యాన్ని సమర్పించి అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ప్రేమకి కళ్యాణ్ మళ్ళీ కాల్ చేస్తాడు. హలో ప్రేమ, నువ్వు నన్ను చూడాలనుకున్నట్టున్నావుగా, అందుకే మీ ఇంటి దగ్గరికే వచ్చేసా అని అంటాడు. ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. నువ్వెందుకు వచ్చావు అని చెప్పి పాపం పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది ప్రేమ. కానీ అక్కడ వాడు ఉండడు. చూసావా, నిన్ను భయపెట్టడం నాకు చిటికలు వేసినంత ఈజీ ప్రేమ, కాబట్టి నేను చెప్పిన సంగతి గురించి ఆలోచించు అని కాల్ కట్ చేస్తాడు కళ్యాణ్. ఒక్కసారిగా పాపం ప్రేమ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ధీరజ్ అలా ప్రేమని గమనిస్తాడు. అసలు ఏమైంది ప్రేమకి? కొన్ని రోజులు నేను ఇంత ముభావంగా ఉంటుంది, నాతో ఏం అడిగినా చెప్పటం లేదు. ఏమైంది ప్రేమకి? ప్రేమ మనసులో ఏముందో నేను ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటే ఆ గజాననుడు వరసిద్ధి వినాయకుడు తన దగ్గర తన కాళ్ళ దగ్గర అన్ని స్లిప్స్ ఉంటాయి కదా కోరికలు, తన విగ్రహం దగ్గరికే. సో ఏదైతే ప్రేమ రాసిన ఆ చీటీ కోరిక ఉందో అది కరెక్ట్గా గాలికి ఎగిరి ధీరజ్ కాళ్ళ దగ్గర పడుతుంది. వెంటనే ధీరజ్ అది తీసుకొని ఏంటిది ఇక్కడ పడింది అని చెప్పి చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ప్రేమ ఇంత బాధపడుతుందా, ఇంత మనోవేదన అనుభవిస్తుందా అని చెప్పి ఇంకలా షాక్లో ఉండిపోయి పాపం ప్రేమ వైపు బాధగా చూస్తూ ఉంటాడు ధీరజ్. ఇంక ప్రేమ ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎలా అయినా ప్రేమ విషయంలో నేను ముందడుగు వేయాలి, ఆ కళ్యాణ్ గాన్ని అని కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట ధీరజ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా ప్రేమ కళ్యాణ్ చెప్పినట్టు ఒక ప్లేస్కి అయితే బయలుదేరుతూ ఉంటుంది. అదంతా ధీరజ్ గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడు చూడు ఈ ప్రేమని ఎలా ఆడుకుంటానో అని ఇటువైపు కళ్యాణ్ అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా కళ్యాణ్ హ్యాపీగా ప్రేమ వస్తుందని వెయిట్ చేస్తూ, ప్రేమ వస్తుంది, నేను అడిగింది ఇస్తుంది అని ఇంకా హ్యాపీగా అటు ఇటు తిరుగుతుంటే కళ్యాణ్ భుజంపై ఒక చేయి పడుతుంది. ఎవరు? ప్రేమే అయి ఉంటుంది. ప్రేమ అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ధీరజ్ ఉంటాడు. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. వెంటనే ధీరజ్ కళ్యాణ్ చెంప మీద కొడతాడు. నిన్ను అని వెంటనే కళ్యాణ్ కాలర్ పట్టుకొని చెట్టుకి గుద్దిస్తూ చేతులు విరిచేస్తూ ఫుల్గా కొడతాడనమాట ధీరజ్. హే, నన్ను ఎందుకు కొడుతున్నావు అని అడుగుతారు. తెలీదా తెలీదా ఎందుకు కొడుతున్నానో తెలీదా అని చెప్పి ఇంకా వాడిని కొట్టి బాగా కాలర్ పట్టుకొని ప్రేమ కాళ్ళ దగ్గరికి ఈడ్చుకుంటూ వచ్చి పడేస్తాడు ధీరజ్. ఒక్కసారిగా ప్రేమ, రామరాజు అందరూ షాక్లో ఉండిపోతారు. రే ధీరజ్ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. వెంటనే ఇంకా వేదవతి, అమ్మా వీడు వీడు మోసగాడమ్మా, ప్రేమని ప్రేమించి పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి పారిపోయినవాడు వీడే. వీణ్ణి ఎలా అయినా పట్టుకోవాలనుకున్నాను, తిరిగి తీసుకురావాలనుకున్నాను, ఇదిగో తీసుకొచ్చాను, వీడు చెప్పరా చెప్పరా చెప్పు అందరికీ అని చెప్పి కొడుతూ ఉంటాడు ధీరజ్. అవును ప్రేమని నేనే నేనే ట్రాప్ చేశాను అని చెప్పి ఇంకా నిజాలన్నీ ఒప్పుకుంటాడనమాట. వెంటనే ధీరజ్ ఒక్కసారిగా ప్రేమ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కళ్యాణ్ నిజాలన్నీ ఒప్పుకోవడంతో. ఇంకా అలా అందరూ కలిసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే రామరాజు కళ్యాణ్ దగ్గరికి వచ్చి, రేయ్ నువ్వు చేసిన నిర్వాకానికి ఖచ్చితంగా నీకు జైలు శిక్ష పడాలి, ఒక ఆడపిల్ల వైపు చూడాలన్నా గజగజ వనకాలరా నువ్వు అని ఇంకలా పోలీసులకి అప్పచెప్తారు కళ్యాణ్ని. కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇంకా వెంటనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి, ప్రేమ నువ్వంటే నాకు ప్రాణం, కానీ ఈ విషయాన్ని ఇన్ని రోజులు ఎప్పుడూ నీతో చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. నువ్వంటే ఇష్టం కాబట్టే వాణ్ణి కొట్టాను, ఇక్కడికి తీసుకువచ్చాను. నీపై పడిన నిందని, నువ్వు అనుభవిస్తున్న మానసిక క్షోభని తీసేశాను అని అంటారు. వెంటనే పాపం ప్రేమ ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఇంకా అలా ధీరజ్ ప్రేమ ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఇటువైపు ఏమో సాగర్ తన ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తాడు. ఇటువైపు వల్లి మాత్రం ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకప్పుడే కరెక్ట్గా తిరుపతి కోరుకున్నట్టే దేవుడా నా చెంబు అని చెప్పి ఇంకలా గోడ గుద్దుకోగానే చెంబు అలా బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు తిరుపతి. అమ్మయ్య చెంబు చేతిలో నుండి బయటకు వచ్చేసింది అని చెప్పి ఎగురుతూ ఉంటే ఇంకా ఆ చేతిలో ఉన్న తాళాన్ని చూస్తారు. ఇదేంటి ఈ తాళం నా చేతిలో ఉంది అని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రామరాజు ఇది నీ చేతిలోకి ఎలా వచ్చింది అని అడుగుతారు. బావా చెప్పాను కదా బావా, ఆ రోజు దొంగను పట్టుకునే ప్రయత్నంలో ఇదిగో తాళం చేతికొచ్చింది అంటే అని వెళ్ళి చూసేసరికి ఇంకా అలా రామరాజు వాళ్ళు వెళ్ళి అది ఓపెన్ చేసి చూస్తారు. చూసేసరికి క్లియర్గా ఆ నగలన్నీ దొంగతనంలో గిల్ట్ నగలని తేలుతాయి. ఒక్కసారిగా వల్లి బండారం బయటపడేసరికి, అవి గిల్ట్ నగలను బయటపడేసరికి షాక్లో ఉండిపోతారు రామరాజు ఫ్యామిలీ. ఇంకా చందు, చ నన్ను ఎన్నోసార్లు మోసం చేసావు, ఇప్పుడు కూడా నన్ను ఇంతలా మోసం చేస్తావా అని చెప్పి అసహించుకుంటూ ఉంటాడు. వల్లి బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అలా వల్లి బండారం రామరాజు కుటుంబం ముందు బయటపడుతుంది. ఇటువైపు కళ్యాణ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి ధీరజ్ ప్రేమని హ్యాపీగా చూసుకుంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.